ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదులో భాగంగా గురువారం గనక మనం చూసుకున్నట్టయితే, అంటే ఈ రోజు నుంచి భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ప్రారంభమైంది. అయితే ఈ సిరీస్లో మొదటి మ్యాచ్ చెన్నై వేదికగా జరుగుతుంది. దీనిలో బంగ్లాదేశ్ టాస్ గెలిచి భారత్ జట్టుకు ప్రారంభంగానే షాక్ ఇచ్చింది. మొదటి సెషన్ను గెలుచుకుంది. అయితే మూడు వికెట్లు కోల్ కోల్పోయినప్పటికీ కూడా, అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ వరుస వికెట్లు కోల్పోయింది. అసలు కనీసం అంటే కనీసం పరుగులు చేయకుండా అందరూ పెవిలియన్ బాట పట్టించారు. అయితే ఆ సమయంలో హేమ హేమీలు అవుట్ అవుతున్న సమయంలో యశస్వి జైస్వాల్ టీమిండియా కోసం ఒక ఎండ్ నుంచి పరుగులు అందించే పనిలో పడ్డాడు. అతను రెండో సెషన్ ప్రారంభంలో తన అర్ధ సెంచరీని కూడా పూర్తి చేసుకున్నాడు. ఇక టాస్ ఓడిన భారత్కు పేలవమైన ఆరంభం లభించింది. రోహిత్, కోహ్లీ బలమైన ఆటగాడు చెరొక ఆరు పరుగులు మాత్రమే చేసి అవుట్ అవ్వగా, ఇక శుభ్మన్ గిల్ తన ఖాతా కూడా తెరవకుండా డకౌట్ అయ్యాడు. ఆ తర్వాత యశస్వి జైస్వాల్ రిషబ్ పంత్తో కలిసి అత్యద్భుతమైన హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దీంతో స్కోరు తొంభై ఆరుకు చేరుకుంది. అయితే రెండో సెషన్ ప్రారంభంలోనే పంత్ అవుట్ అయినా కూడా జైస్వాల్ అర్ధ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ సమయంలో అతను తొంభై ఐదు బంతులు ఆడాడు. ఎనిమిది ఫోర్లు కూడా కొట్టి అసలు ఒకానొక దశలో భారత్ ఏం ఆడుతోంది అనుకున్న ఆ ఆటని తన భుజాల మీద నిలబెట్టి ముందుకు నడిపించాడు. ఇక ఆ తర్వాత బంగ్లాదేశ్తో జరుగుతున్న ఈ రెండో టెస్ట్ మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే మూడో సెషన్లో భారత జట్టు ఆరు వికెట్లకు రెండు వందల తొంభై రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేసింది. ముఖ్యంగా జడేజా, అశ్విన్ ఇద్దరూ కలిసి అద్దరు కొట్టేశారు. ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య సెంచరీ భాగస్వామ్యం నెలకొల్పింది. అశ్విన్, జడేజా ఫస్ట్ హాఫ్ సెంచరీతో కదం తొక్కారు. దీంతో మూడో సెషన్లో భారీ స్కోర్ దిశగా భారత్ నడిచింది. ఇక ఆ తర్వాత జడేజా అవుట్ అయినప్పటికీ కూడా తన సొంత మైదానంలో జరుగుతున్న క్రమంలో అశ్విన్ సెంచరీతో కదం తొక్కాడు. చెన్నై వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్లో అశ్విన్ అద్భుతమైన సెంచరీతో చెలరేగాడు. తన సొంత మైదానంలో బంగ్లా బౌలర్లను అశ్విన్ ఊచకోత కోశాడు. జట్టు కష్టాల్లో ఉన్న సమయంలో క్రీజులోకి వచ్చిన అశ్విన్ అద్భుత సెంచరీతో జట్టును ఆదుకున్నాడు. అశ్విన్ తన బ్యాటింగ్ శైలికి భిన్నంగా దూకుడుగా ఆడుతూ బౌండరీల వర్షం కురిపించాడు. అప్పటి వరకు చుక్కలు చూపించిన బంగ్లా పేసర్లపై అశ్విన్ ఎదురుదాడికి దిగాడు. మరొక ఆల్రౌండర్ జడేజాతో కలిసి స్కోర్ బోర్డును పరిగెట్టిస్తున్నాడు. ఇక ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే అశ్విన్ నూట ఎనిమిది బంతుల్లోనే అశ్విన్ నూట రెండు పరుగులు చేశాడనమాట. అయితే ఇప్పుడు భారత్ స్కోర్ని కనుక మనం చూసినట్టయితే ఆరు వికెట్లు కోల్పోయిన భారత్ జట్టు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేసింది. ఒక రకంగా భారీ స్కోర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే తొంభై పరుగులు కూడా చేయకుండా, యాభై పరుగులు కూడా చేయకుండా మూడు వికెట్లు కోల్పోయింది, మూడు కీలకమైన వికెట్లు. ఆ తర్వాత కూడా దాదాపుగా యశస్వికి హాఫ్ సెంచరీ చేయడానికి చాలా బంతులు తీసుకున్నాడు. అలాంటిది అశ్విన్ వచ్చి అదరగొట్టాడు.